హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 15 ఫీట్ల వెడల్పు, 50 ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లో కనుక మనం డూప్లెక్స్ హౌస్ కట్టుకోవాలంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఒకసారి హౌస్ ప్లాన్ అయితే చూడండి. హౌస్ ప్లాన్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్. మొత్తం మీద మనకి 3 BHK అయితే వస్తుంది అనమాట. మనం క్లియర్ చేయకుండా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 15 50 750 SFT వస్తుంది. మన సెట్ బ్యాక్స్ ఎక్కడ వదలలేదు, డూప్లెక్స్ కాబట్టి 1500 SFT వస్తుంది. ఈ 1500 SFT cost estimation జరిగింది. ఇందులో వచ్చేసి మనకి బోర్వెల్ పర్మిషన్ అనేది యాడ్ చేయలేదు, ఇక్కడ గమనించుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 1,89,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. స్టీల్ వచ్చేసి మనకి 3,25,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇసుక వచ్చేసి 1,70,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. రోబో శాండ్ వచ్చేసి మనకి 18,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. కంకర వచ్చేసి మనకి 45,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. బేస్మెంట్ లేదా సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక 19,200 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం ఇటుకలు చూసుకున్నాం. ఇటుకలు వచ్చేసి 1,50,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. డోర్స్ కిటికీలు చూసుకుంటే కనుక ఒక 95,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ అయినా లేదా మార్బుల్స్ అయినా 1 లక్ష రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి ఒక 98,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన ఫాల్ సీలింగ్ వచ్చేసి ఒక 54,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గిర్లు అనేది ఒక 42,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ అనేది ఒక 30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన పెయింటింగ్ అనేది 1,30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 14,65,700 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వరకు సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ 1500 SFT అనేది ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 350 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. మనకి డూప్లెక్స్ కాబట్టి ఏరియా చిన్నగా ఉంది కాబట్టి 350 రూపాయలు అయితే మనం యాడ్ చేయడం జరిగింది. ఇది మొత్తం వచ్చేసి మనకి 5,25,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన గుంతలు చేయడానికి మట్టి లెవెలింగ్ అనేది ఒక 26,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ అనేది ఒక 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన కార్పెంటర్ వరకు వచ్చేసి 30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి మనకి ఒక 48,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్ బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం మనకి ఒక 50,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. మెయిన్ గా మనకి లేబర్ కాస్ట్ ఇవి మొత్తం చూసుకుంటే కనుక 7,24,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా మనం మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 14,65,700 రూపాయల వరకు అవుతుంది. టోటల్ గా మనకి 21,89,700 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఈ అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ ఐటమ్స్ కైనా లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 2,18,970 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. మొత్తం టోటల్ చూసుకుంటే బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 24,08,670 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఈ అమౌంట్ మనం స్క్వేర్ ఫీట్ డివైడ్ చేస్తే మన ఒక స్క్వేర్ ఫీట్ అనేది 1605 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇది మీకు డూప్లెక్స్ కాబట్టి మీరు దగ్గర నుండి చేయించుకుంటే కనుక ఈ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.